మీ జర్నీ విషయాన్ని చూసుకుంటే లైక్ యూట్యూబ్ నుంచి కావచ్చు, స్ట్రగలింగ్ పీరియడ్ కావచ్చు, జర్నీ గురించి చెప్పండి.
అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎస్ ఓకే సెట్ అయింది పర్లేదు, బట్ అలా అని చెప్పి మరీ నెత్తిన కూడా తీసేసుకోవాలని ఎంత బెస్ట్ ఆఫ్ యాక్టర్స్కి కూడా
టాలెంట్ని గుర్తించి అవకాశాలు ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బట్ అవకాశాలు వచ్చిన తర్వాత కూడా దాన్ని లాగేసుకున్న వాళ్ళు కానీ అలా ఎప్పుడైనా మీరు ఫేస్ చేశారా?
రోజు అందరూ ఏమనుకుంటారు, నాకు యాటిట్యూడ్ ఉంటుంది అనుకుంటారు. సగం మంది రారు, నాతో మాట్లాడరు, which is a good.
And this was the first project కదా మీది?
అంటే యూట్యూబ్లో చేశాను, ఓటీటీ ప్లాట్ఫామ్లో అయితే లీడ్గా ఇదే ఫస్ట్. సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేయడం స్టార్ట్ చేశాను, క్రౌడ్లో నించోవటం అట్లాంటి రోల్స్ కూడా చేశాను. సోలో బతికే సో బెటర్ లాస్ట్లో ఇట్లా స్టూడెంట్స్తో నించొని సోలో బతికే సో బెటర్ అని అరిచేది నేనే. సోలో బతికే సో బెటర్ సార్,
సో బెటరే. ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఈ వయసు అంతా?
పంతొమ్మిది పోయి ఇరవై వస్తుంది. సాయిధరమ్ తేజ్ గారు భుజం మీద చేసి డైలాగ్ చెప్పేది నా మీదే.
మీ మీ భుజం మీద మీరు ఆయన భుజం
యా, నా నేనే ఆ భుజం మీద ఎందుకు చేస్తాను?
అది కాదురా నాన్న.
అలా during the shooting period of the time like మిమ్మల్ని డిస్టర్బ్ చేసిన ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే నేను లైవ్లో ఎప్పుడు ఒక మనిషి చనిపోవడం చూడలేదు. బయట యాక్టింగ్ చేసిన సీన్స్లో వాటిలో కూడా ఎక్కడ ఒక మనిషి చనిపోవడం చూడలేదు. మా ముందు ఒకళ్ళు అది యాక్టింగ్.
అండ్ మీ విషయానికి వస్తే
Same అదే రామోజీ ఫిల్మ్ సిటీ.
సిరీసెస్ వరకు బాగానే చేస్తున్నారు, మూవీస్ విషయం ఏమైంది అంటే లైక్ మూవీస్లో ఆఫర్స్ వచ్చి మిస్ అవుతున్నాయా?
కానీ ఎందుకో అది మ్యాచ్ అవ్వట్లేదు. Movie is my love, right? So you save, మనం మనల్ని మనం సేవ్ చేసుకుంటాం దానికోసం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hey viewers, hi, welcome to our channel. నేను మీ అంజలి. ఎస్, సో మూఢనమ్మకాలు నమ్మకూడదు అని చాలామంది అంటూ ఉంటారు. బట్ ఈవిడేమో నమ్మకూడదు అని కాన్సెప్ట్ బేస్డ్ సిరీస్ తీసి ఈవిడ మాత్రం నమ్ముతున్నారనమాట. సో మా మీనా గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. సో హాయ్ అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
వెరీ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
మీరే చెప్పాలి.
కత్తిలో ఉన్నారు.
కత్త జాగ్రత్త కోసుకునేదేమో. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎలాగో మూఢనమ్మకాల కాన్సెప్ట్ బేస్డ్ కాబట్టి ఈ సిరీస్. సో ఇందాక మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడే చెప్పారు నేను నమ్ముతాను కొన్ని అని చెప్పేసి. బట్ కొన్ని న్యూస్ వింటున్నప్పుడు లైక్ మనల్ని కదిలిస్తూ ఉంటాయి, ఇప్పుడు కూడా ఇలాంటి నమ్మకాలు ఉంటాయా, ఇలాంటివి జరుగుతూ ఉంటాయని. Because me series వచ్చేసి వెరీ సెన్సిటివ్ టాపిక్ కాబట్టి ఏదైనా న్యూస్ పేపర్లో చదివి డిస్టర్బ్ అయిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
Correct correct. I don't want think about disturbing things.
But still అంటే లైక్ మీరు చేస్తున్నప్పుడు కానీ అంటే లైక్ సిరీస్
ఒకసారి ఒక మదరే వాళ్ళ కిడ్స్ని సమర్పించారు ఒక దేవతకి ఆర్ దేవుడికి అని చెప్పి, లైక్ ఢిల్లీలో there was incident, whole family.
Happy things గురించి మా యూనికార్న్స్, పింక్, గ్లిటర్ అలా మాట్లాడదాం కదా.
చేసిందేమో అరాచకం చేసి వచ్చి అవన్నీ మాట్లాడమంటే ఎలా కుదిరేది?
నేనే అరాచకం ఏం చేయలే, అరాచకాలు జరగకుండా ఉండడానికి మీనాలా వెళ్ళాను.
సో నేను సింగిల్ హ్యాండెడ్లీ ఏం ఎవరిని లేపేయలేదు నేను.
కానీ ట్రైలర్లో ఎక్కడో చూసినట్టుంది, మీనా కూడా పడిపోయినట్టు, పెళ్లి కూతురు గెటప్లో పడిపోయినట్టు కనిపించారు.
అది దేనికో మీకు viratapalem లో తెలుస్తుంది.
ఓకే,
నేనంతా లోక కళ్యాణం కోసం చేస్తాను.
ఆవిడ తిన్నగా ఇంట్లో ఉంటే శుభ్రంగానే ఉండేదండి, కానీ ఆవిడ అలా ఉండరు కాబట్టి బయటకు వచ్చి సార్ నేను అది సాల్వ్ చేయాలని ఫిక్స్ అయ్యారు కాబట్టి లేని లేనిపోని టెన్షన్ అన్ని నెత్తి మీద వేసుకొని ఆ చివరికి ఆ స్టేజ్కి వెళ్ళారు సార్ మీరు
ఉండరు కదా. ఓకే
Hey, I was officer on duty.
చూసిన ఆ సీన్కి.
okay, officer on duty. సరే, అక్కడ I mean సిరీస్లో కూడా బయట ఎలాగో ఉన్నాయి నమ్మకాలు, సిరీస్లో ఉన్నాయా?
లేవు, సిరీస్లో నమ్మకాలు ఏం లేవు. దానిలో డైలాగ్ కూడా ఉంది, దేవుణ్ణి నమ్ముతావా అని అడుగు.
ఏంటది?
దేవుడిని నమ్ముతాం.
దేవుణ్ణి నమ్ముతానండి, మూఢనమ్మకాలు నమ్మను.
నేను అడగకుండానే నాకు డైలాగ్ కూడా ఒకటి వచ్చేసింది. సో ఫస్ట్ థింగ్ మీ జర్నీ విషయానికి చూసుకుంటే లైక్ యూట్యూబ్ నుంచి కావచ్చు, నేను చూసేదాన్ని యాక్చువల్లీ స్టార్టింగ్లో లైక్ వచ్చిన కొత్తలో ట్రయల్స్లో ఉండేటప్పుడు I was like okay ఇప్పుడు బాగా చేస్తుంది, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తుందని. సో స్ట్రగలింగ్ పీరియడ్ కావచ్చు, జర్నీ గురించి చెప్పండి. అంటే లైక్ మిమ్మల్ని మీరు స్టేజ్లో చూసుకున్నప్పుడు కానీ, లైక్ ప్రెస్ మీట్లు ఇలా ఇంటర్వ్యూస్ చేస్తున్నప్పుడు కానీ ఎలా అనిపిస్తుంది, జర్నీ గురించి చెప్పండి.
పెద్ద ఫుల్ మీల్స్ లాగా అనిపిస్తుంది. బాగా ఆకలిలో ఉన్నప్పుడు మంచి మీల్ తింటే ఎలా అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది. But I also believe that we all have a long way to go. So అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎస్ ఓకే పాత్లో ఉన్నాను, అది సెట్ అయింది పర్లేదు. బట్ అలా అని చెప్పి మరీ నెత్తిన కూడా తీసేసుకోవాలని లేదు. You know, అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను?
I అర్థమవుతుంది నాకు. అంటే మనకు వచ్చేసింది కదా అని ఇలా నెత్తినెక్కించుకోకూడదు.
Yeah yeah because I feel ఎంత బెస్ట్ ఆఫ్ యాక్టర్స్కి కూడా you know it's an unstable space. So I don't want to be here, I want to be here.
Okay, but during this జర్నీలో చాలా వరకు లైక్ టాలెంట్ని గుర్తించి అవకాశాలు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బట్ అవకాశాలు వచ్చిన తర్వాత కూడా దాన్ని లాగేసుకున్న వాళ్ళు కానీ బ్యాక్ బిచింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు. అలా ఎప్పుడైనా మీరు ఫేస్ చేశారా?
నా గురించి ఎవరైనా బిచ్చింగ్ చేయడమా? రోజు.
రోజు మరి
యా యా ఎందుకంటే నేను ఎక్కువ నవ్వను యూజువలీ. సో అందరూ ఏమనుకుంటారు, నాకు యాటిట్యూడ్ ఉంటుంది అనుకుంటారు. సగం మంది రారు, నాతో మాట్లాడరు, which is a good thing anyway.
Okay
So కానీ తెలుస్తూ ఉంటుంది ఇలా అనుకుంటున్నాను నీ గురించి అది ఇది అంటే పర్లేదులే. I mean once they know me I think they'll change their opinion.
I think తనతో వర్క్ చేసాను కాబట్టి I can vouch for her that.
Did you bitch about me?
No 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 I was gonna say like మీకు అభిజ్ఞ చూస్తే మీకు అనిపించేది, అభిజ్ఞతో కలిసాక మాట్లాడితే అనిపించేది కంప్లీట్లీ డిఫరెంట్ అసలు.
<laughs>
ఓకే
ఆ, మీరు మీ- మీ మైండ్లో ఉండే ఇమేజ్ కానీ మీ ఒక ఇంప్రెషన్ కానీ ఏదైతే ఉంటుందో ఒకసారి తన్ని కలిసి తనతో కూర్చొని మాట్లాడితే it will be completely different. She is very sweet, very calm, very simple I would say.
You won't See, look at her face.
I would say
She's not believing.
ఆహా, అంటే బేసికల్గా ఆయనది ఫస్ట్ ప్రాజెక్ట్ కదా, సో అంటే లైక్ ఇన్ని తెలుసుకున్నారు మీ గురించి, ఇన్ని చెప్పారు కదా, దానికి నేను ఆశ్చర్యపోతున్నాను.
Oh, like that.
లేదు, I know her from the past four five years. మేము చాయ్ బిస్కెట్లో ఉన్నప్పుడు నాకు తను తెలుసు.
క్రెడిట్ ఇచ్చినప్పుడు తీసుకోరు కదా సార్ మీరు, మనం తీసుకుంటామా తీసుకోము మనం క్రెడిట్ ఇచ్చినప్పుడు.
<laughs> లేదు, నిజం చెప్తున్నాను నేను. అయ్యో,
ఓకే అయ్యా, కంటిన్యూ, సారీ.
సో తెలుసు, అప్పటి నుండి నాకు తెలుసు, కానీ we were not close అప్పుడు. లైక్ hi bye, ఆఫీస్లో హాయ్ బాయ్ అన్నట్టు ఉండేది.
Okay
ఈ సిరీస్లో ట్రావెల్ అయ్యాం కాబట్టి I know her better now.
okay
So that's why I can strongly vouch for her that she is completely different person and very simple happy person, very easy to work with.
okay and this was the first project కదా మీది?
లీడ్గా ఫస్ట్ అండి యాక్చువల్లీ. లీడ్గా ఇదే ఫస్ట్ బయటకు వచ్చింది.
అవునా? You did so much work.
అంటే యూట్యూబ్లో చేశాను, ఓటీటీ ప్లాట్ఫామ్లో అయితే లీడ్గా ఇదే first O T T or in big scale చెప్పాలంటే kind of.
Okay, ఎన్ని ఎన్ని years of struggle and all?
Have been doing this two thousand seventeen నుండి have been here అండి. స్టార్టెడ్ సెవెంటీన్ నుండి I started.
Seventeen నుండి. Oh
Senior.
Okay,
ముందు I I took time, అంటే యాక్టింగ్ కోర్సెస్ చేశాను, తర్వాత యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేశాను, సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేయడం స్టార్ట్ చేశాను, క్రౌడ్లో నించోవటం అట్లాంటి రోల్స్ కూడా చేశాను.
ఏ మూవీస్ చేశారు
సోలో బతికే సో బెటర్ లాస్ట్లో ఇట్లా స్టూడెంట్స్తో నించొని సోలో బతికే సో బెటర్ అని అరిచేది నేనే.
మీరే? అది అది అదే ఐదో లైన్లో, అదే అదే అందుకే చెప్తున్నా,
యా, తమ్నేల్ ఇదే పడాలి. సాయిధరమ్ తేజ్ గారు భుజం మీద చేసి డైలాగ్ చెప్పేది నా మీదే.
మీ మీ భుజం మీద మీరు ఆయన భుజం మీద.
యా, నా నేనే ఆ భుజం మీద ఎందుకు చేస్తాను?
అంటే ఇది తమ్నేల్ అయితే బాగుంటుందని చూస్తారు క్లిక్ చేసి.
లేదు, వద్దు, అట్లా అవసరం లేదు.
ఓకే, అండ్ అభిజ్ఞ గారు, అంటే లైక్ ఇలాంటి కైండ్ ఆఫ్ సిరీసెస్ చాలానే వచ్చినాయి మనకి. These kind of serieses అంటే లైక్ ఒక థ్రిల్లర్ జానరా కావచ్చు, ఇన్వెస్టిగేషన్ టైప్ కావచ్చు, ఫీమేల్ లీడ్ ఉన్నవి కూడా చాలా వరకు వచ్చినాయి. బట్ క్వైట్ ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే లైక్ ఎంతవరకు ఈ కథ చదివినప్పుడు you said that నేను ఇది చెయ్యాలి, ఎలా అయినా మిస్ చేసుకోకూడదు అని అనుకున్నారు కదా, బట్ మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన త్రీ పాయింట్స్ చెప్పండి.
అబౌట్ మన ఫిల్మా, స్క్రిప్టా లేదా ఆఫ్?
యా, ఫిల్మ్ గురించి, స్క్రిప్ట్ గురించి. అంటే మీరు స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు దీన్ని ఎలాగైనా వదులుకోకూడదు అని అనుకున్నారు కదా, సో మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన త్రీ points ఏంటి?
Undoubtedly, yeah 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 ఒకటి ఏంటిదంటే నాకు అండర్ డాగ్ స్టోరీస్ చాలా ఇష్టం. సో ఎందుకో ఒక కానిస్టేబుల్, ఆల్రెడీ ఒక హైరార్కీ ఉంటుంది కదా పోలీస్ స్టేషన్లో, ఓ హెడ్ కానిస్టేబుల్ చేయొచ్చు లేదా ఎస్ఐ చేయొచ్చు. ఒక అండర్ డాగ్ ఎస్ఐ అయి ఉండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. సో తనకి ఒక క్యాడర్ లేదు, అయినా తపనతోటి చేస్తుంది. సో ఆ ఫైర్ I really like. అది చూసిన వెంటనే లేదు చాలా బాగుంది. ఇంకోటి, it's definitely female centric and something that I strongly believe in. ఒక మీనా వల్ల రాబోయే అమ్మాయిల బతుకులు మారచ్చు, వాళ్ళ బిలీఫ్ మారు మారచ్చు, and that is very beautiful and important to me. మూడో విషయం, ఒక గ్రామంని ఇలా నీట్గా సెటప్ చేసి ఇంతమంది పీపుల్, అంటే ఒక్కొక్క క్యారెక్టర్కు బ్యాక్ స్టోరీ ఉంది, అది చాలా రియల్గా ఉండే, ఆ వరల్డ్ కొత్తగా ఉండే, రిలేటబుల్ బట్ కొత్తగా ఉండే. So I wanted to be a part of that world.
Okay, So Charan గారు మీ దగ్గరకు వచ్చేసరికి మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసిన పాయింట్స్?
ఫస్ట్ థింగ్ కథే అండి.
మేజర్లీ చాలా లైన్ వినగానే it was very interesting, చాలా బాగుండేది. అండ్ ఎలా జరుగుతుంది ఏంటి అని చదివే స్క్రిప్ట్ చదివే కొద్దీ నాకు ఎవ్రీ ఎపిసోడ్ నేను ఇంట్రెస్టింగ్గానే చదువుతున్నాను. నాకు ఎక్కడ బోర్ కొట్టలేదు, ఎక్కడ ల్యాగ్ లేదు, అనవసరమైన కామెడీ ట్రాక్స్ లేవు, చాలా బాగుంది. చాలా very well written, tightly packed written. So చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And it is well written also, like Divya garu very very well written also. So దానివల్ల నాకు ఎక్కడ నో చెప్పడానికి రీజనే ఉంటుంది. లైక్
ఓకే, అండ్ కొన్ని సిరీసెస్ చూస్తున్నప్పుడు చాలా డిస్టర్బింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. అండ్ స్పె స్పెషల్గా చూసుకుంటే ఇలాంటి థ్రిల్లర్ జానర్స్లో కొన్ని కొన్ని ఎపిసోడ్స్ కావచ్చు, కొన్ని కొన్ని మినిట్స్ ఆఫ్ షూట్ కావచ్చు, చాలా డిస్టర్బ్ చేస్తూ హాంట్ చేస్తూ ఉంటాయి. అలా during the shooting period of the time like మిమ్మల్ని డిస్టర్బ్ చేసిన ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
డిస్టర్బ్ అంటే అంతేం జరగలేదు అలాంటి ఇన్సిడెంట్ ఏమి.
అంటే హాంట్ చేసినవి కంటిన్యూస్గా, అంటే లైక్ అది మర్చిపోదాం అనుకున్న షూటింగ్ టైంలో మీ సిరీస్లోదే ఎనీ సీన్ మర్చిపోలేకపోవడం కానీ, డిస్ట్రాక్ట్ అవ్వడం కానీ.
అంటే నేను లైవ్లో ఎప్పుడు ఒక మనిషి చనిపోవడం చూడలేదు. బయట ఇన్ రియల్లో యాక్టింగ్ చేసిన సీన్స్లో వాటిలో కూడా ఎక్కడ ఒక మనిషి చనిపోవడం చూడలేదు. మా ముందు ఒకళ్ళు అది యాక్ట్ చేసినప్పుడు నాకు కొంచెం అది కొంచెం వియర్డ్గా అనిపించింది, లైక్ చూడటం అయినా సరే, even though I know it is acting, but okay ఎట్లా చనిపోతారు కావచ్చు అన్నట్టు నేను సినిమాల్లో చూస్తాం కానీ డైరెక్ట్గా ఒక పర్సన్ అది చేయడం చూడడం కదా, నాకు జస్ట్ అది వియర్డ్గా అనిపించింది అంతే కొంచెం.
అండ్ మీ విషయానికి వస్తే
సేమ్ అదే Ramoji Film City and అది మొత్తం అండ్ అందరూ terrific actors, right? So they're living. So I genuinely was feeling అంటే ఏంటి మీరు అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ ఊరేంటిది ఎందుకు ఇలా ఉంది, కళ్ళ ముందు ఇలా అవుతుంటే ఎందుకు మూఢనమ్మకాలు అంటున్నారు, అసలు ఏంటిది? అండ్ జెన్యున్లీ అది ఒక rage filled concern but in a feminine angle feel అయింది ఆ రోజు.
సిరీసెస్ వరకు బాగానే చేస్తున్నారు, నాకు తెలిసి మిస్ పర్ఫెక్ట్లో కూడా మంచి క్యారెక్టర్ పడింది. సో కంటిన్యూస్గా చేస్తున్నారు. మూవీస్ విషయం ఏమైంది అంటే లైక్ మూవీస్లో ఆఫర్స్ వచ్చి మిస్ అవుతున్నాయా లేకపోతే ఏంటి?
No అండి, I been lucky to actually get the work I'm getting. Even movie పరంగా కూడా really good people always reach out to me. I'm in touch with really amazing people. కానీ ఎందుకో అది మ్యాచ్ అవ్వట్లేదు. Movie is my love, right? So you save, మనం మనల్ని మనం సేవ్ చేసుకుంటాం దానికోసం. So I'm just holding myself a little back.
Okay,
Click అయిన రోజు బాగుంటుంది అనేసి.
ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయాలని ఉంది మీకు? అంటే because నాకు తెలిసి వెరీ స్టార్టింగ్లోనే ఒక పవర్ఫుల్ క్యారెక్టర్, ఒక స్టోరీ మొత్తం మోసే క్యారెక్టర్ ఒకటి మీకు పడింది ఇప్పుడు, Meena character.
Yeah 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 yeah
Apart from మీనాను వదిలేస్తే ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయాలి అనుకుంటున్నారు?
I think something that shows my talent, like I'm a really good dancer and I want to probably be a part of a nice dance or like ఏదైనా బయోపిక్ కూడా చేయాలని ఆశ, అన్నీ చేయాలని ఉంది ఆశ, వస్తే బాగుంటుంది.
డాన్స్ బయోపిక్ చేయాలని ఉంది.
సంథింగ్ ఫుల్ డాన్స్ ఓరియంటెడ్, అంటే ఎలా ఫార్టీ డేస్ ట్రైనింగ్ చేసి బ్యాక్ బ్రేక్ అయిపోయేంత డాన్సింగ్ చేసి.
She an amazing dancer, చితక్ కొట్టేస్తారు.
yes, ఆవిడ ఇన్స్టాగ్రామ్లో పెద్దగా ఏమి ఉండవు sir, only dance videos.
యా, Followers అందరికి బాగా తెలుసు
అండ్ మీరు బెల్లీ డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తారు కదా?
Yeah, thank you, thank you so much.
Okay, if you get a chance to do a dancers biopic, ఎవరిని పిక్ చేసుకుంటారు?
నన్ను నేను పిక్ చేసుకుంటా.
మేడం అంటే ఆల్రెడీ బయోపిక్ అన్నారు కాబట్టి అడుగుతున్నా.
ఓ ఎవరి డాన్సర్?
ఎవరి biopic?
నాకు you know స్వర్ణకమలంలో భానుప్రియ గారు చాలా ఇష్టం నాకు.
ఓకే
నా ఫస్ట్ డాన్సింగ్ అలానే స్టార్ట్ అయింది. కొలువై ఉన్నాడే మీద నేను కూచిపూడి పర్ఫార్మెన్స్ ఇచ్చాను. సో శోభన గారన్నా భానుప్రియ గారిదన్నా చేయాలని వస్తే నేను ఎంత పెద్ద పార్టీ ఇస్తా, full big party, and then next day చచ్చిపోతా.
ఓకే party
డన్ డన్ చచ్చిపోతా, డన్.
మర్చిపో ఏంటంటే చచ్చిపోతారా? పార్టీ ఇచ్చి చచ్చిపోతాను మేడం, పార్టీ ఇచ్చి బిల్లు కట్టి ఆ తర్వాత మీ ఇష్టం మీరు ఏమైనా చేస్తారు.
లైఫ్ ఒక ఫుల్ సర్కిల్ వచ్చిందని ఫీల్ అయిపోతాం కదా.
ఓకే,
సో చచ్చిపోవడం ప్రాబ్లం కాదు, బిల్లు గురించి మీకు భయం అనమాట.
అంటే వెళ్ళేదేదో వెళ్ళిపోతారు సార్, మళ్ళీ బిల్లు మా మీద వేస్తే మేము ఎక్కడ చెప్పండి.
బిల్లు మీ మీద పడితే బాధ.
అయినా మీరు ఉండాలి, మీరు మంచి మంచి సినిమాలు చేయాలి.
వెరీ నైస్ అండి.
ఏ but very beautiful question. ఇవాళ నేను రాత్రి నిద్రపోను శోభన గారిది ఇంకా
మీ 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 పర్సనల్ డైరీలో నా నా పేరు రాసుకున్న పేజ్ అయితే ఉంటుంది అంటారు పక్కా కదా?
ఉంటుంది పక్క.
నా పేరేంటో చెప్పండి. ఇంట్రడక్షన్లోనే నా పేరు చెప్పాను కదా.
వెరీ క్యూట్ లుకింగ్ అంజలి. ఎలా ఎలా యాక్టింగ్ ఇచ్చాను,
సూపర్ డార్లింగ్, మామూలు కాదు కదా, అందుకే that's why your Meena. Okay done.
భయపెట్టానా? వచ్చిందా బయట?
భయపడ ఇప్పుడు నేను తర్వాత మీకు ఇచ్చే టాస్క్లో మీరు భయపడ
అసలు చూసారా మీరు అన్నిటికీ ఒకటే ఎక్స్ప్రెషన్ ఇచ్చారు కదా ఇప్పటివరకు, ఏంటిది ఇలా ఉంది లాగా సేమ్ అదే ఎక్స్ప్రెషన్ చాలా చోట్ల మీనా ఇస్తుంది.
నేనా? అవునా, డన్. ఇప్పుడు ఒకసారి చరణ్ గారి దగ్గరికి వెళ్దాం. సో మీరు అంటే లైక్ నాకు తెలిసి ట్రైలర్లో చూస్తే కొంచెం అమాయకుల్లా కనిపిస్తున్నారు, ఎందుకో కల్ప్రిట్ మీరే అయి ఉంటారని చిన్న డౌట్ కూడా ఉంది. బట్ కొంతమందికి అబ్బాయిలు వచ్చేటప్పుడు లైక్ చాలా మంది అంటే లైక్ ఎవరిని కించపరచాలని కాదు కానీ చాలా మందికి టాక్ ఏంటంటే అమ్మాయిలకి ఈజీగా వస్తుంది ఛాన్స్, అబ్బాయిలకి రాదు అని అంటారు. బట్ అమ్మాయిలు పడాల్సిన కష్టాలు పడుతూ ఉంటారు, అబ్బాయిలు పడాల్సిన స్ట్రగుల్స్ కూడా పడుతుంటారు.
ఎగ్జాక్ట్లీ.
బట్ మీరు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి the most hurting situation ఏంటి
మీరు అన్నీ డిస్టర్బింగ్, హర్ట్, థ్రిల్లర్ అర్థమైంది.
అంటే?
viratapalem trailer కాబట్టి దీన్ని కూడా థ్రిల్ అంటారు, అంతేనా?
అంతే కదా మరి.
వెరీ గుడ్.
అంటే
తర్వా తర్వాత మీకు
the wait waiting is the only issue అండి, ఇంకేం ఉండదు. వెయిట్ చేయాలంతే, మనకు వచ్చేదాకా మనకి సెట్ అయ్యే పాత్ర ఆర్ మనకి క్లిక్ అయ్యే ఆ డే కోసం వెయిట్ చేయాలంతే. The waiting is the only tough part. ఇంక మిగతా ఏం టఫ్ కాదు. మిగతా అంతా నా క్రాఫ్టే, నాకు ఇష్టమైందే. ప్రాక్టీస్ చేయడం నాకు ఇష్టం, బాడీ మెయింటైన్ చేయడం నాకు ఇష్టం, మంచి ఫుడ్ తినడం ఇష్టం, యాక్టింగ్ చేయడం ఇష్టం. మిగతా అన్నీ నాకు ఇష్టమైనవే చూస్ చేసుకుంటూ వచ్చాను. వెయిటింగ్ నేను చూస్ చేసుకుని రాలేదు. వచ్చిన రోజే యాక్ట్ చేసామంటే చేసేయగలను, పదేళ్ళ తర్వాత యాక్ట్ చేయమంటే వెయిట్ చేయాల్సి వస్తుంది కదా.
ఓకే,
సో ఆ వెయిట్ చేసే టైమే కష్టం బేసిక్గా.
సర్వైవల్ కోసం ఏంటంటే లైక్ ట్రయల్స్లో ఉండేటప్పుడు మనకి డెఫినెట్లీ సర్వైవల్ కోసం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఏం చేసేవారు?
నేను అలానే యూట్యూబ్ వెబ్ సిరీస్లు చేశాను, సర్వైవల్ కోసమే చేసిన అవి, లేదా మిగతా సినిమాలు కానీ.
ఓకే,
సో అట్లా చేసి చేయాలనుకుంటుందా.
any డ్రీమ్ క్యారెక్టర్?
నాకు మహానటిలో దుల్కర్ చేసిన రోల్ చాలా ఇష్టం, జమినీ గణేష్ ఉంది.
Oh oh Gemini Ganesan గారిని ఎంచుకున్నారంటే ఆలోచించదగ్గ
యా,
నాకు మహానటి ఎంత ఇష్టం తెలుసా?
విషయమే.
It's a biopic also. See we're aligned.
సరే, సరదాగా ఒక సీన్ రిక్రియేట్ చేస్తారా మహానటిలోది?
మా రంగా ప్లే సదా నన్ను నడిపించే.
డాన్స్ చేయమనలేదు మేడం, జస్ట్ ఒక సీన్ని రిక్రియేట్ చేయమన్నారు.
అమ్మాడి.
అప్పుడు
అది నేను ఎక్స్పెక్ట్ చేశాను.
అనేసే అమ్మాడి, సే అమ్మాడి.
అమ్మాడి.
అప్పుడు నేను సావిత్రి, కానీ ఇప్పుడు సావిత్రి గణేషన్ దొరికిపోయిన తర్వాత.
ఆయన ఊపిరి పీల్చుకోరు. డైలాగ్ ఏదో చెప్పండి
అప్పుడు తెలియదు, వర్షంలో తడుస్తాడు.
ఆల్రెడీ దొరికిపోయాను కదా.
దొరికిపోయాడు.
సార్, రెయిన్ ఎఫెక్ట్ తీసుకురండి సార్ ఇక్కడికి ఎవరైనా. ఓకే
అబ్బా సీన్ ఎంత సూపర్గా ఉంటుంది కదా, ఎంత ఏడ్చాను ఆ మూవీ తర్వాత త్రీ డేస్.
ఓకే. సో అలా మాకు అంటే లైక్ viratapalem లో అలాంటి సీన్స్ ఏమైనా ఉంటాయా?
ఏడ్పించే సీన్సా ఉండొచ్చు, ఒక టూ త్రీ ఉండొచ్చు. బట్ అందరి సెన్సిటివిటీస్ డిఫరెంట్ ఉంటాయి కదండి. కొంత నేను ఏడుస్తుంటే కొంతమంది నవ్వుతుంటారు, ఏంటి దీనికి ఏడుస్తున్నావు నువ్వు అని. సో నేను చెప్పలేను.
లేదు, డెఫినెట్లీ ఊరందరితో అయితే మీరు సిం సింపథైజ్, అందరి మీద
డెఫినెట్లీ యా
ఓకే ఓకే
జాలేస్తుంది ఖచ్చితంగా. వాళ్ళు ఉన్న సిచ్యువేషన్కి, వాళ్ళు కోల్పోయిన లైఫ్కి, ఆ టైంకి అందరి మీద ఖచ్చితంగా జాలేస్తుంది. And you that's why you'll అందరికీ will feel thankful her. Last మూమెంట్స్లో తను రాకపోయి ఉంటే ఇంకా మా లైఫ్స్ ఎలా ఉండేవి అనేది చూపిస్తారు కాబట్టి అంతే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆ టేక్ అవే ఉంటుంది. సిరీస్ ఫినిష్ అయ్యేసరికి అమ్మాయి అనే ఫీలింగ్ ఉంటుంది, ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
సో
ఏమైనా సీక్వెల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్లీ అనౌన్స్ చేశారు ఇందాక, డైరెక్ట్ అందరూ అనౌన్స్ చేశారు.
చెప్పేశారు చెప్పేసరికి అందరం ఒక త్రీ టైమ్స్ చూసాం. Okay confirm.
Okay okay done. So ఇద్దరు గురించి అంటే లైక్ ఎప్పటి నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అంటున్నారు కాబట్టి తెలుసు,
We're not friends, we know each.
తెలుసు అన్నాను. Yeah yeah
పరిచయం ఉంది కాబట్టి. బట్ మీరు అభిజ్ఞ గారి గురించి త్రీ థింగ్స్ చెప్పండి, లైక్ షూటింగ్ పీరియడ్లో తెలుసుకున్నవి మూడు విషయాలు.
చాలా తెలిసేసుకున్నాం మూడు విషయాలు ఏం చెప్తాం.
అంటే లైక్ మాకు తెలియనివి మీకు తెలుసు, మీరు తెలుసుకున్నవి, తెలియాల్సినవి జనాలకి.
she very sensitive, very sensible and very sorted also. కొత్త విషయాలు తన్ని I I don't think they can bother them bother her. She already she already knows ఏది ఇష్టం ఏది నచ్చదు. Or I think she's very sorted as a person and sensible and very sensitive. So
Okay, Charan గారి గురించి three things.
Charan is very passionate. I always thought someone who looks good, I think it's called pretty privilege. So అందంగా కనిపిస్తే వాళ్ళ గురించి ఇంకా తెలుసుకోవాలి అన్నది ఉండదు, బాగున్నారు కదా. So I always thought it's looks, right? But it's not looks, it's the personality always. So knowing him, I understood that he's very passionate and well prepped. మంచి అవేర్ ఉంది. He knows this is what he does, so he knows everything around. మీడియాలో ఎవరో తెలుసు, మూవీస్ రెఫరెన్సెస్ ఏంటి తెలుసు. So he's rich in knowledge మన ఫీల్డ్లో.
Okay.
And third thing, he's very funny.
He made me laugh so many times. Usually అంత నేను నవ్వను, బట్ ఒక రోజు మేము అంబాసిడర్ కార్లో కూర్చున్నామని సెట్ బ్రేక్లో ఉన్నాం, చాలా నవ్వించేశారు ఆ రోజు. So I think the these three things about my life.
okay,
రిపీట్లో play చేయండి ఈ పార్ట్ వరకు.
రిపీట్లోనా? Okay, done. So finally one question.
Yeah
జనరల్గా మీరు చాలా వరకు నేను ఎప్పటి నుంచో మిమ్మల్ని ఫాలో అవుతున్నాను, you're very fit.
yeah yeah
Okay, yeah, question mark వేస్తారేంటి?
yeah,
You are very fit. And అంటే లైక్ ఎలా మేనేజ్ చేస్తారు, మెయింటైన్ ఏంటి, and what what was your favourite food?
what was my favourite? నాకు ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, దాని మధ్యలో మధ్యలో పచ్చి పులుసు వేసుకొని వేడి వేడిగా తింటే,
Chari గారు
అప్పడం.
నో అప్పడం, నాకు టెక్స్చర్ డిఫరెన్స్ వద్దు ఫుడ్లో, అది ఎట్లుందో
ఓకే,
చితక్కొట్టేశారు.
అట్లనే ఉండాలి. అది ఇంత ఇంత పెద్ద ముద్దలు నానమ్మన్న అమ్మ కలిపి పెడితే మొత్తంతో నిండిపోవాలి.
ఓకే ఓకే డన్. మరి ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఎట్లా వర్కౌట్స్?
ముద్దపప్పును వదిలేసి దేవుడికి ఇచ్చేసా ఇప్పుడు.
ఏ ఇంత పెద్ద పాపం చేశారు అసలు.
నో నో అంతే. I think ఇప్పుడు ఇంకా the big break did not happen, so I think ఎప్పుడన్నా రెడీ ఉండాలి కదా, అన్ని అన్ని tick boxes as an actor ఉండాలి అని I motivate myself.
Okay సరే, దేవుడికి ఇచ్చేసారు అన్నారు కదా, ఇఫ్ ఏదైనా ఒక పెద్ద ఛాన్స్ వచ్చింది మళ్ళీ తినచ్చు అని అనుకుంటే, ఎప్పుడైనా టేస్ట్ చేయాలి అనుకుంటే తింటారు?
తింటా, ఎందుకు తింటా, హ్యాపీగా తింటా,
తింటారు. ప్రపంచంలో ఏమైపోయినా ముద్దపప్పు ఆవకి పచ్చి పులుసు ఇస్తే చాలు.
చాలు.
Three hundred and sixty five days.
Yeah yes. And best part about me ఏంటంటే నేను ఒకటే ఫుడ్ రోజు తినగలను, నాకు వెరైటీ వద్దు.
ఓ
రోజు ఒక టోఫు రైస్ ఇస్తే అవే తినుకుంటే అదే తినుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవుతుంది. పాపం ఏంటి నువ్వు పేషెంట్ అన్నా లేదు, నాకు ఇష్టం ఇది.
ఓకే చరణ్ గారు, మీ ఫేవరెట్ ఫుడ్?
మన సౌత్ ఇండియన్ మీల్స్ అండి. ఆలూ ఫ్రై, టమాటా పప్పు, చారు, అ- అప్పడం, రైస్. మన
వెజ్జా సార్?
ఏ ప్రాపర్
ప్రాపర్ మన proper meals.
ఇద్దరు వెజ్జా?
No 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 non వెజిటేరియనే, but అందులో వచ్చే సాటిస్ఫాక్షన్ నాకు ఇంకెందులోనూ రాదు. అందులో అన్ని టేస్టులు తిన్నట్టు ఉంటుంది ఉగాది పచ్చడిలాగా.
ఓకే
సో అన్ని రుచులు తగులుతాయి నాకు అక్కడ. So best best choice
super. నాకు తెలిసి viratapalem కూడా ఒక ఉగాది పచ్చడిలో ఉంటుందని అనిపిస్తుంది కదా.
definitely.
ప్రొడ్యూసర్ గురించి చెప్పండి.
శ్రీరామ్ గారు
Is very chill అండి. లైక్ ఎవ్రీడే సెట్ కనిపిస్తారు కానీ మొహంలో ఒక టెన్షన్ ఉండదు, మొహంలో ఒక భయం ఉండదు. Is very confident, very chill. అలా కామ్గా కూర్చొని అన్నీ అలా అయిపోతూ ఉంటాయి పనులన్నీ. Is very chill like yeah actually మే మేము కూడా కామ్ అవుతాం.
ఆయన చూస్తుంటే టెన్షన్ మొత్తం ఫ్రీ అయిపోతారేమో.
అది అలా అలాంటి పర్సనాలిటీ ఒకటి ఉంటే పక్కన.
and I think very experienced also. And I was very unaware అంత ఫాలోయింగ్ ఉంది శ్రీరామ్ గారికి అని అంటిల్ the poster release. కిందంతా Sriram fan club, Sriram love love love, Sriram X X, wow అనగా
నాకు మెసేజ్ వస్తున్నాయి, శ్రీరామ్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి ఇవాళ ప్లీజ్ అని చెప్పి నాకు
ఓకే
oh so nice.
Message వస్తున్నాయి. సో
So that means.
సరే, నేను కూడా నేను కూడా చెప్తున్నాను శ్రీరామ్ గారికి హ్యాపీ బర్త్డే నేను చెప్పినట్టు చెప్పేసేయండి. And all the best for your Viratapalem.
definitely
Super success అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం సక్సెస్ మీట్లో కలుద్దాం.
sure, thank you.
That's all for today. మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు keep watching our channel.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.